ఫోన్లోనో లేదా న్యూస్ పేపర్లో లేదా లోకంలో ఉన్న విషయాల్లో చూస్తూ ఉంటాము. ఈ పేతురు కూడా అంట లోకాన్ని చూసెను. ఎవరిని చూసెను తల్లి? లోకమును చూసెను. తన యొక్క పరిస్థితి ఎప్పటిదాకా చక్కగా ఉండెను. ఆ యొక్క ముళ్ళ బాటల్లోనో మరణపు మీదనో చక్కగా పేతురు నడుస్తా ఉండెను. కానీ ఆ గాలిని చూడగా పేతురు ఎప్పుడైతే లోకాన్ని చూసెనో పేతురు నీట మునగా సాగెను. దేని బట్టి నీట మునిగి సాగెను తల్లి? లోకాన్ని చూసినప్పుడు. అయ్యయ్యయ్యయ్యో, పేతురు వెనుక ఎవరు లేదండి, అందుకే మునిగిపోయాడా అంటే ఆ పేతురుతో పడవలో అన్నయ్యలు ఉండెను. ఆండ్రియా లేడా? యోహాను లేడా? స్నేహితులు లేరా? 12 మంది శిష్యులు లేరా? స్వయాన యేసు ప్రభు లేడా అని అంటే అందరూ పేతురు చుట్టూ ఉండెను. పేతురుని వారు తలుచుకుంటే రక్షించలేరా అంటే రక్షించగలరు. ఆ ఓడలో వెళ్తా ఉన్నప్పుడు కామన్గా మనం ఆలోచన చేస్తే ఆ ఓడలో ఏ తాడో ఉంటుంది, ఏ చైనో ఉంటుంది, ఏ వలనో ఉంటుంది, లేకుంటే ఆ తట్టి ఏ తిప్పుతా ఉంటే తట్టి అయినా ఉంటుంది. కానీ ఎవరైనా కానీ వచ్చి సహాయం ఇచ్చారా? నీట మునిగిపోతున్న పేతుర్ని చూస్తా ఉండిరి. లోకము మనల్ని చూస్తూనే ఉంటుంది తల్లి. మునిగిపోతా అంటే చూస్తూనే ఉంటుంది, కష్టపడతా అంటే చూస్తూనే ఉంటుంది, బాధపడతా అంటే చూస్తూనే ఉంటుంది. ఎవరు కూడా మనకి సహాయం చేయరు. కానీ యేసయ్య అంటా ఉన్నాడు కదా, ఒకసారి చదువుదాము మత్తయి సువార్తలో.